నమస్కారం. మోడీ గారు అంటే అభిమానం ఉన్నది, అంతే అభిమానం రాజేందర్ అన్న అంటే ఉన్నది. అందరూ చెప్తా ఉన్నారు ఏంటిది, అందరూ మనం ఒకటే కుటుంబం, మనకు వర్గాలు లేవు, భేదాలు లేవు అని చెప్తారు. కానీ నేను ప్రాక్టికల్గా చూసింది ఏంటంటే, నాకు ఒక మండల కార్యదర్శి పోస్ట్ ఇచ్చారు. పోస్ట్ ఇచ్చినప్పుడు రాజేందర్ అన్న ఉన్న ఒక సంవత్సరం కొంచెం కొంత గొప్ప గౌరవించిండ్రు. రాజేందర్ అన్న మల్కాజ్గిరికి రావడంతో రాజేందర్ అన్న మనిషి అని ప్రతిసారి మీటింగ్లకు పిలవడం, అక్కడ అవమానించడం. తర్వాత మన తిరంగి ర్యాలీ రోజు కూడా నన్ను పిలవడం జరిగింది. పిలిచి అక్కడ నేను ముందు వరుసలో నిలబడితే కొందరు వ్యక్తులు నువ్వు ముందెందుకున్నావు వెనక్కి రమ్మని లాగడం జరిగింది. అప్పుడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక కొందరు వ్యక్తులకు చెప్తే ఎవరు వాళ్ళని ప్రశ్నించలేదు. నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియకపోయి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చున్నాను. ఎనిమిది గంటల రాత్రి కూర్చుంటే జమ్మికుంట సంపద వచ్చి వాళ్ళ భారతీయ జనతా పార్టీ పరువు పోతుంది, మీరు ఇక్కడ కూర్చోవడం సరైనది కాదు అక్క, మేము ఇది పార్టీ వరకు తీసుకెళ్తామని చెప్పారు. వాళ్ళు ఇప్పటి వరకు తీసుకెళ్ళిరా తీసుకెళ్ళలేదో నాకు తెలియదు, కానీ తీసుకెళ్ళినట్టుగా సమాచారం అయితే నాకు లేదు. అందరికీ ఇట్లాంటి అభిమానం అవమానం ఎవరికి జరగకూడదు. అందరూ ఆత్మగౌరవం ఉన్న వాళ్ళే. కానీ పేదరికంగా ఉంటాం కావచ్చు, ఆ పేదరికం అనేది ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు. డబ్బు కూడా అలాగే శాశ్వతం కాదు. ఎప్పుడైనా ప్రజలలో మనం మంచి వ్యక్తులుగా గుర్తించుకోవడమే శాశ్వతం అని నేను రాజేందర్ అన్న అడుగుబాటలో ఒక పదమూడేళ్ల నుండి నడుపుతున్నా. రాజేందర్ అన్న నేర్చుకున్న సంస్కారంతో నేను ఒక ఒంటరి మహిళను, నాకు ఇద్దరు పిల్లలను, నేను రెండు వేల పంతొమ్మిదిలో వార్డు నెంబర్ గెలవడం జరిగింది. ఒక ఇరవై లక్షల వర్కులు చేస్తే ఇప్పటికి నాలుగు లక్షల వర్కులు పెండింగ్గా ఉన్నాయి. రాజేందర్ అన్న ఇక్కడికి వచ్చి రాజేందర్ అన్న దగ్గరికి ఇంత దూరం నేను రాలేని పరిస్థితి, పేదదాన్ని, అక్కడికి పోయి ఆయన చెప్పుకోలేని పరిస్థితి. నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక కొద్ది రోజులు చూసిన తర్వాత ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. నాకున్న గుంట భూమి లేదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నా. ఈ దీని మీద రాజేందర్ అన్న బాగా కొట్లాడాలని, అంటే బీజే బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు వాళ్ళు బిల్లులు ఇవ్వలేదు, వాళ్ళు కొట్లాడారు. కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు కొట్లాడారు, మన పార్టీ కొట్లాడాలని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను.